హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఒక మటన్ ఫ్రై రెసిపీ చూపించాలనుకుంటున్నాను. సో ఇది నేను వన్ కేజీ మటన్ తీసుకున్నాను. మంచిగా శుభ్రంగా పసుపు ఉప్పు వేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మటన్లో ఉప్పు పసుపు వేసి ఏడు నుంచి ఎనిమిది విజిల్ తీసుకోవాలన్నమాట. వాటర్ వేయకూడదు, అందులోనే కొంచెం వాటర్ వస్తుంది కదా, సో ఈ వాటర్ని కూడా పారబోయకూడదు, అలాగే పెట్టుకోవాలి. సో ముక్క అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది, ఏడు విజిల్కి మంచిగా ఉడికిందనమాట. మటన్ ఇది కొంచెం లేత మటన్ కావడం వల్ల మంచిగా ఉడికిపోయింది. సో ముదురు మటన్ అయితే ఇంకో నాలుగైదు విజిల్ ఎక్స్ట్రా తీసుకోవాల్సి పడుతుంది. సో ఇది మటన్ లేతగా ఉండడం వల్ల ముక్క త్వరగా మంచిగా ఉడికిందనమాట. ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాము. ఇంకో ప్యాన్లో ధనియాలు, మిరపకాయలు, షాజీరా, అనానస్, తర్వాత చెక్క, లవంగము, స్టోన్ ఫ్లవరు, కొంచెం షాజీరా, కొద్దిగా జాపత్రి, ఒక ఒకే ఒక ఇలాచీ వేసాను, ఒక స్పూన్ మిరియాలు వేసాను అనమాట. సో వీటన్నింటినీ మంచిగా రోస్ట్గా వేయించుకొని చల్లారిన తర్వాత ఇలా పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. సో ఇంకో ప్యాన్లో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో మీడియం సైజు ఆనియన్స్ రెండు వేసాను నేను. కొద్దిగా కరివేపాకు వేసి ఆనియన్స్ బాగా దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి రెండు వేసాను. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మటన్ టేస్ట్ కూడా ఫ్రై బాగుంటుంది. సో ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటో వేసాను. వన్ కేజీ మటన్కి ఒకే ఒకే టొమాటో వేసాను, ఎందుకంటే నేను కొంచెం లెమన్ కూడా ఒక హాఫ్ లెమన్ కూడా పిండాను మటన్ ఉడికించేటప్పుడు. సో అందుకని చెప్పి మరీ పుల్లగా అయిపోకుండా ఓన్లీ ఒక మీడియం సైజు టొమాటో వేసాను. సో ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి మటన్ని నీళ్ళతో సహా ఇందులో వేసేయాలి. సో ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా ఇందులో చల్లేసి నీళ్లు ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో మంచిగా కలబెడుతూ మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే super taste mutton fry ready అయిపోతుంది. సో చూసారు కదా, చాలా అంటే చాలా బాగా కుదిరింది నాకైతే మటన్ ఫ్రై. ఒక్కసారి వన్ కేజీ మటన్ని పూర్తిగా ఒకేసారి లాగించేసాం మేమైతే. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you so much for watching. Take care, bye.